గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం పెద్దపరిమి గ్రామంలో గల అభయాంజనేయ స్వామి ఆలయం పక్కనే కోదండరామ స్వామి ఆలయం శంకుస్థాపన కార్యక్రమం కోదండరామ ఆలయ నిర్మాణ కమిటీ నంబూరు శ్రీనివాసరావు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఇద్దరు వేద పండితులతో శాస్త్రోక్తంగా శంకుస్థాపన కార్యక్రమాన్ని పెద్దపరిమి గ్రామస్తులు నిర్వహించారు.
మహాదేవ్యే చ విద్మహే. శత్రుఘ్నులు అంటే దశరథుడు అనేటువంటి వాడు జీవుడు, మనం కూడా దశరథులమే. దశ అంటే పది, రథము అంటే ప్రయాణం చేయటం. ఈ జీవుడు పది కర్మేంద్రియాలు, పది జ్ఞానేంద్రియాల ద్వారా రామరాజ్యం వస్తే భరతుడు ఆనందంగా పాలించుకోక నాకొద్దు ఈ రాజ్యం అని చెప్పి ఎందుకు వెళ్ళి రామచంద్రుని యొక్క పాదుకలు తీసుకొచ్చి సింహాసనంపై పెట్టి పరిపాలించాడు? ఇవి తెలుసుకుంటే మన జన్మ చరిత్ర అర్థమవుతుంది. ఆంతర్యంలో ఉన్నటువంటి విషయాలు ఇవి. మీరు ఎక్కడైనా
మామయ్య గారు చెప్పినట్టుగా అభయ అభయాంజనేయ స్వామి ఇక్కడ ప్రతిష్ఠిత ప్రతి ప్రతిష్ఠించడం జరిగిందండి. అలాగే అప్పటి నుంచి కూడా ఊర్లో గ్రామంలో అంతా కూడా అప్పటి వరకు మా పెద్దపరిమి గ్రామం గురించి అందరికీ తెలిసిందే. చిన్న చిన్న గొడవలు అవే చిలక చిలక గాలివా గాలివానై పెద్దగా మారి మరి ఎంతో ఇబ్బందులను ఫేస్ చేశాము. అప్పటి నుంచి ఈ విగ్రహం ప్రతిష్ఠ తర్వాత అందరూ కూడా ఏకతాటి మీదుగా నడుస్తూ గ్రామం పాడి పంటలతోటి చల్లగా చక్కగా మరి అందరం కూడా ఒక మాట మీద నడుస్తూ ఏ గొడవలు లేకుండా సంతోషంగా గడుపుతున్నాము. అప్పటి నుంచి అభయాంజనేయ స్వామి ప్రతిష్ట అప్పటి నుంచి కూడా మేము మళ్ళీ రామాలయం కట్టాలని ఒక సంకల్పంతో ఉన్నాము. మరి ఆ అయోధ్య రాముడి ప్రతిష్ట తర్వాత మాకు కూడా అవకాశం మరి ఆ భగవంతుడు కల్పించినట్టున్నాడు. మరి ఈ రోజుకి ఇలా ముహూర్తం పెట్టుకొని వాళ్ళ శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది అందరు పెద్దలతోటి, గ్రామ పెద్దలందరితోటి కూడా. మరి ఈ గ్రామంలో ఏం చేసినా కూడా మరి ముందుగా స్పందించేది మా నంబూరు వాళ్ళ కుటుంబం అంటే అది అతిశయోక్తి కాదు. మరి ఎమ్మెల్యే గారు కూడా ఇందులో పాల్గొన పాల్గొనాల్సిన ఉంది, కానీ వారు అత్య ఈరోజు మా గ్రా నియోజకవర్గంలో ఎంపీ గారు వస్తున్నారని అటు వారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళారు. సో ఏదేమైనా కూడా మేమందరం కలిసికట్టు.
నంబూరు శ్రీనివాసరావు నా పేరు. పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ నిర్మించిపోయింది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి పక్కన రామవారి గుడి దాకా కడదామని మనసులో ఉంది. ఇప్పటికి ఇప్పటికి దేవుని ఆజ్ఞ వచ్చింది. ఇప్పుడు రామ రామాలయం నిర్మాణానికి ఇప్పుడు శంకుస్థాపన చేయడం జరిగిందండి. అందుకని మా గ్రామంలో ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ అయిన తర్వాత ఊరు ప్రశాంతంగా పాడి పంటలతోటి ఎక్కడ తగాదా లేకుండా ప్రశాంత గ్రామం ప్రశాంతం గ్రామం ఉంది. అట్నే రామాలయం తర్వాత.